నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మే 19వ తారీఖు నుండి ఈ సంవత్సరం, అంటే ఈ సంవత్సరం మే 19 నుండి జూన్ 12 వరకు రెండు పంచమహాపురుష యోగాల్లో రెండు మహాపురుష యోగాలు ఏర్పడుతున్నాయి. ఇది ఒకటి శని కుంభంలో మూల త్రికోణ రాశిలో ఉన్నందువల్ల ఒకటి, తర్వాత శుక్రుడు వృషభంలో స్వక్షేత్రంలో ఉన్నందువల్ల ఏర్పడే రెండు మహాపురుష యోగాలు. అంటే శశ మహాపురుష యోగం, తర్వాత మాలవ్య మహాపురుష యోగం నాలుగు రాసుల వారికి ఏర్పడుతుంది. సో ఈ నాలుగు రాసుల వారికి విశేషమైన అభివృద్ధి ఉంటుంది. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో tallapragada astro channel ప్రేక్షకులందరికీ ఒక మనవి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే రాశి ఫలాలు జనరల్గా 12 రాసుల వారికి అందరికీ వర్తించేవి. అంటే మనందరం ఒక 12 రాసులకు చెంది ఉంటాం, ఏదో ఒక 12 రాసుల్లో ఏదో ఒక రాశికి చెంది ఉంటాం. ఈ రాశి ఫలాలు అనేవి చంద్రరాశి ఆధారంగా 12 రాసుల వారికి చెప్పబడుతున్నాయి. అంటే ఈ రాశిలో ఉన్నవారందరికీ ఫలితాలు ఒకే రకంగా ఉంటాయి. అయితే మనం వాస్తవంలో చూసినప్పుడు ప్రతి ఇండివిజువల్ వ్యక్తిగత జాతకానికి ఒక రకమైన ఫలితాలు ఉంటాయి. ఇది ఎందువల్ల అంటే ఫలితాలు మ్యాక్సిమం మనకి మన వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. వ్యక్తిగత జాతకం అంటే మనం పుట్టినప్పుడు మన పుట్టిన డేటు, టైము, ప్లేస్ని బట్టి, ఆ రోజున్న జాతకాన్ని బట్టి, ఆ రోజున్న లగ్నం, తర్వాత చంద్రరాశి, నక్షత్రం, దశ, అంతర్దశలు అప్పుడు ఫాలో అవుతాయి. దాన్ని బట్టి ప్రజెంట్ మనకి ఏ మహాదశ నడుస్తుంది, అంతర్దశ నడుస్తుంది అన్న దాన్ని బట్టి జాతక ఫలితాలు ఉంటాయి. సో అంటే రాశి ఫలితాలు బాగాలేనప్పటికీ వ్యక్తిగత జాతకం బాగుంటే మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. రాశి ఫలితాలు బాగున్నప్పటికీ వ్యక్తిగత జాతకం బాగాలేనప్పుడు మనకి వ్యతిరేక ఫలితాలే ఉంటాయి. సో మీరు రాశి ఫలితాలను ఎక్కువ కన్సిడర్ చేయకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు పుట్టిన టైము, డేటు, ప్లేస్తో ఇందులో వీడియోలో ఉన్న ఫోన్ నెంబర్కి నన్ను సంప్రదించినట్టయితే మీకు గోచార ఫలితాలు, తర్వాత జన్మజాతక ఫలితాలు, దానికి సంబంధించిన పరిహారాలు కానీ ఏమైనా మీకు పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. సో ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి. సో ఈ రెండు మహాపురుష యోగాలు అంటే శశ మహాపురుష యోగం, మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతున్న రాసుల్లో ముందుగా మొట్టమొదటి రాశి. సో మొట్టమొదటిది vrishabha rasi. vrishabha rasi వారికి రాశిలోనే శుక్రుడు అంటే లగ్నము రాశి ఒకటో స్థానం అవుతుంది, అంటే కేంద్రస్థానం అవుతుంది. కేంద్రంలో అంటే ఏదైనా రాశి, ఒక రాశి నుంచి లేదా లగ్నం నుంచి కేంద్రస్థానంలో స్వక్షేత్రంలో కానీ, మూల త్రికోణ రాశిలో కానీ, ఉచ్చంలో కానీ గురువు కానీ, శుక్రుడు కానీ, కుజుడు కానీ, శని కానీ, బుధుడు కానీ ఉన్నప్పుడు ఆయా గ్రహాన్ని బట్టి మనకి ఇక్కడ పంచమహాపురుష యోగాలు ఏర్పడతాయి. ఇక్కడ శుక్రుడు మాలవ్య మహాపురుష యోగం ఏర్పరుస్తున్నాడు. సో దీనివల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, సంఘంలో విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా శుక్రుడు ఇస్తుండటం వల్ల లగ్జరీ లైఫ్ ఏర్పడుతుంది. అంటే మీకు చాలా చాలా విశేషమైన ధనప్రాప్తి లగ్జరీస్కి సంబంధించి వస్తుంది. తర్వాత మంచి వాహనయోగం కలుగుతుంది. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ చాలా విశేషమైన విజయవంతమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా మంచి మంచి అద్భుతమైన సమయం ఏర్పడుతుంది. ఇక రెండవ మహాపురుషయోగం దశమంలో ఉన్న శని యొక్క శశ మహాపురుషయోగం. దీనివల్ల మంచి పదవి ఏర్పడుతుంది, అధికారం కలుగుతుంది, ధనయోగం ఏర్పడుతుంది, లాంగ్ లైఫ్ అంటే ఆరోగ్యం కుదుటపడుతుంది. రెండు మహాపురుష యోగాల వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాలు ఇచ్చి అంటే ఒక మీరు జీవితంలో నిలదొక్కుకోవటానికి ఒక మంచి అవకాశం కలిసి వచ్చి మంచి స్థితిలో సెటిల్ అవుతారు. సో నెక్స్ట్ రాశి సింహరాశి వారికి ఈ రెండు మహాపురుష యోగాలు అంటే మాలవ్య మహాపురుష యోగం, తర్వాత శశ మహాపురుష యోగం ఏర్పడుతున్నాయి. సో సింహరాశి వారికి దశమ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండటం వల్ల మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతోంది. దీనివల్ల విశేషమైన ధనప్రాప్తి, తర్వాత ఆరోగ్య ప్రాప్తి, సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. పోటీ పరీక్షలో విజయం సాధించి మంచి పదవి అధికారం సాధిస్తారు. ఇంకా దశమాధిపతి దశమంలో ఉండటం వల్ల అధికారం అంటే శిక్షించే అధికారం కానీ లేకపోతే ఒక మంచి అద్భుతమైన అధికారం ఉన్న పొజిషన్కి వెళ్తారు. తర్వాత అంటే రాజకీయాల్లో ఉన్నవారు ఇక్కడ మంచి పదవి సాధిస్తారు. తర్వాత ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, అంటే శుక్రుడు ఆర్టిస్ట్ సంబంధించిన వాడు కాబట్టి, కళలకు సంబంధించిన శుక్రుడు అధిపతి కాబట్టి బేసిక్గా ఆర్టిస్టులు, టీవీ ఆర్టిస్టులు కానీ సినిమా ఆర్టిస్టులు కానీ వీరికి జీవితంలో చాలా మంచి అవకాశాలు వచ్చి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇక సప్తమ స్థానంలో శశి మహాపురుష యోగం వల్ల సింహరాశి వారికి విశేషమైన అధికారం ఏర్పడుతుంది. లాంగ్ లైఫ్ అంటే శని ఆయువునిచ్చేవాడు కాబట్టి ఆరోగ్యం చాలా కుదుటపడి లాంగ్ లైఫ్, అనారోగ్యం తగ్గి మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది. తర్వాత మంచి పార్ట్నర్షిప్స్ కలిసి వస్తాయి, బిజినెస్ విశేషంగా కలిసి వస్తుంది. ఇంకా సంఘంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది. తర్వాత వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. మంచి ధనయోగం, రాజయోగం ఏర్పడతాయి. నెక్స్ట్ రాశి vrischika rasi. సో vrischika rasi వారికి సప్తమంలో శుక్రుడు కేంద్రస్థానంలో స్వక్షేత్రంలో ఉండటం వల్ల మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది. దీనివల్ల గత కొంతకాలంగా వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విస్తరిస్తుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది, విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, అధికారం కలుగుతుంది. ఇంకా అనేక రకాలుగా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళటానికి అంటే విదేశాలకు సంబంధించిన విషయాలన్నీ చాలా అనుకూలిస్తాయి. ఇక చతుర్థ స్థానంలో శశి మహాపురుష యోగం శని ఇస్తుండటం వల్ల మంచి అధికారం లభిస్తుంది. తర్వాత విశేషమైన జనాకర్షణ, ధనాకర్షణ ఏర్పడుతుంది. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. తర్వాత అధికారం మంచి అంటే ఏదైనా ఒక పదవి కానీ అధికారం ఉన్న జాబ్ కానీ సాధించి చాలా మంచి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళటానికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. సో vrischika rasi వారికి కూడా మంచి జనాకర్షణ, ధనాకర్షణ, విశేషమైన అభివృద్ధి కలుగుతుంది. నెక్స్ట్ రాశి kumbha rasi. kumbha rasi వారికి లగ్నంలో శని శశమహాపురుషయోగం ఇస్తున్నాడు, దశమస్థానాన్ని చూస్తున్నాడు. దీనివల్ల మంచి పదవి, అధికారం, ఆరోగ్యం, విశేషమైన ధనప్రాప్తి, తర్వాత రెప్యుటేషన్ చాలా పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు సంఘంలో ఏర్పడతాయి. ఇక చతుర్థ స్థానంలో చతుర్థాధిపతి శుక్రుడు మాలవీయ మహాపురుషయోగం ఇస్తుండటం వల్ల స్థిరాస్తుల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే ఒక విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, మంచి మంచి స్థిరాస్తులు సంపాదించుకోగలుగుతారు. తర్వాత మంచి పదవి, అధికారం ఏర్పడుతుంది, సంతోషకరమైన మానసిక స్థితి ఉంటుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. దాదాపు ఇక్కడ మీరు ఏదో రకంగా ఏదో ఒక స్థిరాస్తి కానీ వాహనం కానీ తీసుకోవటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. విశేషమైన అంటే ఈ రెండు మహాపురుష యోగాల వల్ల kumbha rasi వారికి విశేషమైన రాజయోగం, ధనప్రాప్తి, తర్వాత అధికార ప్రాప్తి కలుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.